ఛీ, నీ వల్ల మా అమ్మని అనవసరంగా వృద్ధాశ్రమంలోకి పంపించాను.
నేను పంపించమన్నానా మిమ్మల్ని?
నువ్వు పంపించమనలేదే, మా అమ్మని నువ్వు ఓరవట్లేదని, చీటికి మాటికి మా అమ్మని నరుస్తుందని, ఇద్దరు దగ్గరుంటే పడడం లేదని నీ వల్ల మా అమ్మని వృద్ధాశ్రమంలోకి పంపించా.
చూడండి, మీరు మీ అమ్మని చూసుకోవడం చేతకాక పంపించి ఇప్పుడు నా మీద నిందలు వేయకండి.
హలో, ఎవరు మాట్లాడేది? ఉదయేనా?
ఉదయ, మీరెవరు?
నేను వృద్ధాశ్రమం నుంచి మాట్లాడుతున్నా బాబు.
ఇప్పుడు నేను బిజీగా ఉన్నా, తర్వాత చేయండి.
అది బాబు, మీ అమ్మ.
సరే సాధన, నువ్వు నాదే తప్పంటున్నావుగా, నువ్వు మా అమ్మ విషయంలో ఏం మాట్లాడొద్దు. నేను మా అమ్మని తీసుకురావడానికి వెళ్తున్నా.
వెళ్ళండి. ఇప్పుడు నేను ఏమైనా మిమ్మల్ని ఆపుతున్నానా? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఏంటది?
ఏంటంటే మీ అమ్మ వచ్చినా మీ అమ్మ పని మీ అమ్మే చూసుకోవాలి. నేనైతే అస్సలు ముట్టుకోను. అర్థమైందా?
అర్థం అయ్యింది. నువ్వు చెయ్యకపోతే నేనే చేస్తా మా అమ్మ పనులు.
అబ్బో, మీ అమ్మ మీద ప్రేమ తెగ పొంగిపోతుంది.
హలో హలో బాబు, హలో.
చెప్పండి.
హలో బాబు, ఇందాక ఫోన్ చేస్తే విషయం చెప్పేదాకా కూడా వినలేదు. మీ అమ్మగారు చనిపోయారు.
ఏంటి, మా అమ్మగారు చనిపోయారా? ఎప్పుడు, ఎలా?
నిన్న నైటే చనిపోయారు బాబు. నిన్న నైట్ నుంచి మీ నెంబర్ వెతికి వెతికి తీరా ఇందాక దొరికితే మీకు ఫోన్ చేస్తే మీరు సరిగ్గా మాట్లాడలేదు. అందుకనే ఆలస్యం అవుతుందని ఇప్పుడే దహనం చేశాం.
అయ్యో దేవుడా, ఎంత పని జరిగిపోయిందే. చివరి చూపు చూడకుండా చేశావే మా అమ్మని.
ఏమైందండి? ఏం జరిగిందండి?
అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అరుదైన రూపం అమ్మ. అలాంటి అమ్మల్ని ఎలా విడిచిపెట్టి ఉండబుద్ధి అవుతుంది? ఇప్పటికైనా మారండి.